ఈ మనుషుడు శాశ్వతమైన వాడా? శాశ్వతమైన వాడేనా? శాశ్వతంగా ఉంటాడేనా? హల్లెలూయా. ఎవరో ఒక ఆయన చెప్పాడంట, ఇద్దరు సంభాషణ చేసుకుంటూ, నాకేం నేను అది కొనేస్తాను, ఇది కొనేస్తాను, ఆంధ్రాని కొనేస్తాను, విజయవాడ మొత్తం కొనేస్తాను, ఇంకోటి ఏదో కొనేస్తాను అన్నాడంట. కరోనా టైంలో ఏం కొనుక్కోలేకపోయాడు? ఆక్సిజన్ కొనుక్కోలేక చచ్చిపోయాడు. ఏం కొనుక్కోలేక? ఆక్సిజన్ కొనుక్కోలేక. ఆక్సిజన్ కాదు, ప్రాణం కొనుక్కోలేము. కరోనా వచ్చింది, ఎంత కొనుక్కున్నా ఏం లాభం? నీకు ఎన్నున్నా, నువ్వు ఎంత కొనగలిగినా నీ ప్రాణాన్ని నువ్వు దక్కించుకోలేకపోతే వ్యర్థము. నీకెంతున్నా వ్యర్థమే, నీకేమున్నా వ్యర్థమే. నీ ప్రాణం పోయిన తర్వాత అదంతా ఏమవుతుంది? ధనవంతులతో చెప్తాడు. అందరు ఈరోజు ధనవంతులే కనపడుతున్నారు నాకు.